ఎండతో ఉక్కపోతతో బాధపడుతున్న తెలంగాణ ప్రజలకి గుడ్ న్యూస్. ఎవరన్నా ధాన్యం ఆరబోసుకున్న రైతులకు మాత్రం బ్యాడ్ న్యూస్. తెలంగాణలో రాబోయే 3 రోజుల్లో దాదాపు 18 జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వడగళ్ళు వర్షాలు పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని IMD తాజా నివేదికలో రిపోర్ట్లో ఇచ్చింది. ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం ఈ జిల్లాల్లో రాబోయే 3 రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు బీభత్సమైన ఎండలు ఉన్నా సాయంత్రానికి మాత్రం వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, వాతావరణం చల్లబడే అవకాశం ఉందని కూడా IMD తెలిపింది. ఇప్పటికే రాష్ట్రంలో తెలంగాణలో టెంపరేచర్స్ చాలా ప్రాంతాల్లో 44 నుంచి 45.5 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. రాబోయే 3 రోజుల్లో కొన్ని జిల్లాల్లో ఈ ఉత్తర తెలంగాణలో కొన్ని వడగాళ్ళు కూడా వీచే అవకాశం ఉంది. అంతా జాగ్రత్తగా ఉండాలి. 10 గంటల తర్వాత ఇక తాగి ఎట పడితే అటు తిరిగితే ఇక ప్రాణాలతో ఇంటికి రారు. తాగుడు అలవాటు ఉన్నోళ్ళు, మందుబాబులు చీకటి పడిన తర్వాత చేసుకోవాలా ఎండాకాలం, పగలు దాని జోలికి పోవద్దు. ఇక రాబోయే 3 రోజులు కొంచెం ఎండలైతే ఎరగదీస్తాయి కానీ వర్షాలు గబాలను వచ్చి పడే అవకాశం ఉంది. రైతు సోదరులు ఎవరైతే వరి ధాన్యం హార్వెస్ట్ చేసి ఆరపెట్టారో జాగ్రత్తగా ఉండండి. 4 నెలలు కష్టపడ్డ పంట ఒక్క గంటలోనే కొట్టుకుపోయింది. అన్నీ సక్రమంగా ఉంటేనే ఈ ముండాకొడలు సరిగా కొనరు. ఈ ధాన్యం తడిస్తే అసలు దాన్ని దేకను కూడా దేకరు. అందువల్ల ధాన్యం కుప్పలు కాడే టార్పాలిన్ పట్టాలతో రెడీగా ఉండండి. వర్షం వస్తే వెంటనే కప్పండి. ధాన్యాన్ని సాధ్యమైనంత వరకు ఈ 2-3 రోజులు జాగ్రత్తగా కాపాడుకోండి. అమ్ముకోవడానికి 15 రోజులు 20 రోజులు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఆ ట్రాక్టర్లో తీసుకెళ్ళి అక్కడ లైన్లో నిలబడి ధాన్యం అమ్ముకోవడానికి రైతులంతా నానా పాటలు పడుతూ ఉంటే కిలో బియ్యం 60 రూపాయలు మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. ఇక ఈ పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటే రాబోయే 3 రోజుల్లో కనుక రైతు సోదరులు హార్వెస్టింగ్స్ ఏమైనా ఉంటే జాగ్రత్తగా చేసుకోవాలి. వర్షానికి తడిస్తే తీవ్ర నష్టం. ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం అకౌంట్లో పడిందాకా గ్యారెంటీ లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.